Poor Dog Struggles. Hi friends, welcome back to my YouTube channel Mojesh Official. మీరు ఈ కుక్కను చూసారా? దాన్ని చూస్తే మనస్సు ముడి ముడి అవుతుంది. అది కష్టంగా నడుస్తుంది. ఎందుకు అంటే దానికి సహాయం అవసరం. మీరు తెలుసా? ప్రతి కుక్కకు ప్రేమ, శ్రద్ధ అవసరం. ఇది కుక్కలు మేము బంధం చేస్తే వారు ఎంత ఆనందంగా ఉంటారో. మీరు కుక్కలకు సాయం చేయాలని ఒక అవకాశం తీసుకోండి. సహాయం చేస్తే కుక్కలు మమ్మల్ని ఎన్ని ప్రేమతో చుట్టుకుంటాయో. మీరు ఒక వారికి దాతలు కావాలని వచ్చిన ప్రమాణం దయచేసి చేయండి. ఈ కుక్క తన జీవితాన్ని మార్చడానికి మీ సహాయం కావాలి. మీరు చేస్తున్న చిన్న మార్పులు శ్మశానాలకి మారుతాయి. మీరు ఈ కథను పంచుకుంటే మరింత ప్రజలకి తెలుసు. మీరు సాయం అందించినప్పుడు నాకైతే ఆనందాన్ని కలిగించే పక్కన ఉంటారు. కుక్కలు మన స్నేహితులు, అనేక పెద్ద కష్టాలను ఎదుర్కొంటారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లు, వాట్సాప్లు మార్గాలు. ప్రతి వారానికి ఒక ఆధారణదాత మార్గం మీ కుక్కలకు. చివరగా మరొక కుక్కకు ప్రేమను మీరు ఇవ్వండి. ఈ కుక్కలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ఏం చేయగలరు? కుక్కలను రక్షించే వారి అవసరాలు ఇక్కడ ఉంటాయి. మీరు ఉపకారం అందించాలంటే ఇది అదృష్టముంది. ప్రపంచం మారుస్తుంది, కానీ మీ సహాయం మంచి మార్గానికి ఉన్నప్పుడు మీరు కుక్కల బాధకి మార్గం చేశారు. ఈ కుక్కలు మీ చేతులు మీదే బతుకుతాయనుకుంటున్నారు. మీరు కుక్కల కోసం ప్రాణాలు పోగొట్టవచ్చు. అది మీకు ఎంతో ఆనందం ఇస్తుంది. దయచేసి ఈ సందేశాన్ని పంచండి. కుక్కలకు సహాయం అందించండి. మీరు బంధం వలన ప్రేమ పొందాలని అనుకుంటే ఇది మీకు సమయం. మీరు కుక్కలు గూడ్స్ మీదుగా పూర్తి అవుతారు. అదే సమయంలో అది మీకు సమాధానం ఇస్తుంది. Thanks for watching.